రావాలి ఆర్డీఓ గారు వెంటనే, రావాలి ఆర్డీఓ గారు వెంటనే, రావాలి ఆర్డీఓ గారు వెంటనే. చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు. ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ వాసుల పట్టాలు వెంటనే, ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ వాసుల పట్టాలు వెంటనే. రావాలి ఆర్డీఓ గారు వెంటనే, రావాలి ఆర్డీఓ గారు వెంటనే. అమలు చేయాలి మంత్రి గారి ఆదేశాలు వెంటనే, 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 అమలు చేయాలి మంత్రి గారి ఆదేశాలు వెంటనే. మాట్లాడు. ప్రియమైన సోదరి సోదరులారా, మనం చూస్తా ఉన్నాం, ఇప్పటికే రెండు వేల ఇరవై మూడులో తిరుమల ఒక్కొక్క ఇంటిలో నాలుగు కుటుంబాలు ఉంటా ఉంటే పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సాగినటువంటి మహోద్యమంలో అందులో భాగంగా ఏడెకరాల పైగా ప్రభుత్వ భూమి కొనడం జరిగింది ఇళ్ల స్థలాల కోసం. ఆ కొండ భూమిలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని అనేక ఆందోళన పోరాటాల ఫలితంగా పేదలకి నూట ముప్పై మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది టిఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఇంతవరకు రెండు వేల ఇరవై మూడులో పట్టాలు ఇస్తే కనీసం రెండు సంవత్సరాల నుంచి మాకు మా భూమి ఎక్కడుంది, మా పట్టా ఎక్కడుంది, మాకు సంబంధించిన ప్లాట్ నెంబర్ ఎక్కడుందని చెప్పేసి రెండు సంవత్సరాలుగా ఆందోళన నిర్వహిస్తా ఉన్నా కనీసం పట్టించుకోని పరిస్థితి ఉంది. అందుకు నిరసనగా నిరాహార దీక్షలు, నిరసనలు, ప్రదర్శనలు నిర్వహిస్తే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొన్న వస్తే మంత్రి గారు కలిసాం. అయ్యా మా అందరికి నూట ముప్పై మందికి పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చారు కానీ మా ప్లాట్ నెంబరు చూపించలేదు, మీరన్నా సహాయపడండి అని చెప్పేసి ప్రజలందరూ కలిసి అడిగితే మొన్న చెప్పారు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వాళ్ళకి సంబంధించినటువంటి ప్లాట్ నెంబర్ ఎక్కడుందో వాళ్ళకి పొజిషన్ చూపెట్టండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు స్పందించినటువంటి ఎంఆర్ఓ గారు మీ ప్లాట్లకు సంబంధించి అందరినీ పిలుస్తా ఉన్నా, మీకు లాటరీ తీసి మీ ప్లాట్ మీకు ఇస్తా అని చెప్పేసి ప్రజలకు ఆయనే స్వయంగా ఫోన్లు చేశారు. మరి మధ్యాహ్నం ఫోన్లు చేశారు, సాయంత్రం పూట తెలియజేశారు. మళ్ళీ సాయంత్రం కల్లా మీ ప్లాట్లు ఇవ్వటం వాయిదా వేస్తున్నామని చెప్పేసి ఇదే ఎంఆర్ఓ గారు చెప్పారు. దాని మీద చాలా పేద ప్రజలు మాకు ఇంటి స్థలం వస్తుందని సంతోషపడ్డ ప్రజలు సాయంత్రం కల్లా మళ్ళీ వాయిదా వేస్తానని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్తే చాలా బాధపడి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మరి ఏం జరుగుతోందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒక మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు పెట్టి వాళ్ళకి స్థలాన్ని ఇవ్వమని చెప్పినా కూడా ఈ ఎంఆర్ఓ గారు స్పందించకపోవడం ఎంతవరకు న్యాయం అని అడుగుతా ఉన్నాం. ఆర్డీఓ గారు చెప్పారు మా ముందే, మా పేదలకు ఇళ్ల స్థలాలు చూపెట్టండి, ఎట్లాగో స్థలం ఉంది, ఎట్లాగో ప్లాట్లు చేశారు, నెంబర్లు వేశారు, వాళ్ళ పట్టా వాళ్ళ పొజిషన్ చూపెట్టమని చెప్పారు. మరి ఆర్డీఓ చెప్పినా అట్లాగే మంత్రివర్యులు చెప్పినా కనీసం ఈ ఎంఆర్ఓ గారు ఎవరి కోసం ఉద్యోగం చేస్తుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
పేద ప్రజల కోసమా మరి ఎవడో ఒకరి కోసం చెప్తే మీరు వాయిదేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. పేదలు ఎవరికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన పేదలు ఉన్నారో అందులో ఏమైనా అనర్హులు ఉంటే గ్రామ సభ గారు చెప్తా ఉన్నాం. గ్రామ సభ పెట్టే పరిస్థితి లేదు, వాళ్ళకి పొజిషన్ చూసే పరిస్థితి లేదు. ఒక పక్క ఇల్లు రాక ఇబ్బంది పడతా ఉంటే కనీసం డెబ్బై ఐదు గజాల ప్లాట్ ఇస్తే కూడా దాన్ని పొజిషన్ చూసకపోవటం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఎంఆర్ గారిని అడుగుతా ఉన్నాం. అయ్యా మంత్రి వర్యులు, మీరు చెప్పినటువంటి కనీసం మాట కూడా కింద అధికారులు పట్టించుకోని పరిస్థితి ఉంది. ఎంఆర్ఓ గారు ఒక పక్క ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారు ఎంఆర్ఓకు చెప్పినా ఇస్తామని చెప్పి ఎవరో ఒక నాయకుడు ఫోన్ చేస్తే వాయిదా వేయటం ఎంతవరకు సబాబు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఎంఆర్ఓ గారు స్పందించి, మంత్రి గారు స్పందించి, ఆర్డీఓ గారు స్పందించి నిజమైన పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చేంత వరకు ఇక్కడ ధర్నా కొనసాగుతుందని, ఇప్పటికే రెండు గంటల పైగా ధర్నా కొనసాగుతోంది. ఇంకా దీన్ని ఉగ్ర రూపం దాల్చకముందే అధికారులు వచ్చి ఈ సమస్య పరిష్కారానికి చొరవ చూపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే డబుల్ బెడ్రూమ్ వాసులకి ఇచ్చి పలా డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఎనిమిది సంవత్సరాలుగా వస్తుంది. వాళ్ళకు ఒక పట్టా కానీ ఒక పొజిషన్ సర్టిఫికెట్ కానీ ఏమి లేకపోవటం వల్ల వాళ్ళ కనీసం ఓనర్షిప్ లేని పరిస్థితి ఉంది. వాళ్ళు ఏమన్నా చేసుకుందామన్నా, ఏదైనా బ్యాంకు పోదామన్నా కనీసం వాళ్ళకు ఓనర్షిప్ సర్టిఫికెట్ లేదు. అందుకోసం డబుల్ బెడ్రూమ్ వాసులకు కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రెండు సమస్యల పరిష్కారం కోసం మాకు పరిష్కారం వరకు ఇక్కడే కూర్చుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పటికైనా అధికారులు స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఇక్కడే కూర్చొని అన్నం నీళ్లు బంద్ చేసి ఇక్కడే అవసరమైతే నిరాదీక్ష కూడా దిగుచు అని తెలియజేస్తూ ఈ సమస్య పరిష్కరించాలని కోరుతూ మేము డిమాండ్ చేస్తున్నాం. చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు.
హలో అందరికీ, పోయిన ప్రభుత్వం ఇళ్ళ ఇళ్ళ స్థలాలు పోయిన ప్రభుత్వం ఇళ్ళ స్థలాలు ఇస్తే పటాలు ఇచ్చే పట్టాలు ఇచ్చారు. కానీ కనీసానికి స్థలం ఎక్కడ ఉంది, మా స్థలం ఎక్కడ ఉంది?
ఇడికి
ఇంటి స్థలాలు ఇవ్వాలి, ఇంటి స్థలాలు, ఇంటి స్థలాలు.
అమ్మా మాట్లాడు. ఇగో బుజ్జి, బుజ్జి రెండు వేల ఇరవై మూడు మాట్లాడరా, పెదమ్మ మాట్లాడు. మాకు పట్టా ఇచ్చారు కానీ కాశమ్మ నువ్వు మాట్లాడు.
మాకు డబల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రు కానీ ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇంత మట్టికి మాకు పట్టాలన్న మాట ఇవ్వలేదు. మేమేమన్నా చేసుకోవాలన్నా ఇంత మట్టికి ఏ పెద్ద మనుషులు కానీ మా దగ్గరకు వచ్చి పట్టాలు ఇచ్చిన మానవులు లేరు. మాకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లే ఇల్లు, ఇంత మట్టికి పట్టాలు ఇస్తామన్న ఆలోచన కానీ ఎవరికైనా పెద్ద మనుషులు ఓట్లకైతే వస్తాండ్రు, అడుక్కుంటాండ్రు, కానీ పట్టాలు అయితే మాకు ఇవ్వట్లేదు. మాకు పట్టాలు ఎట్టి పరిస్థితిలో పట్టాలు రావాలని మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఇల్లు రాని వాళ్ళకి ఇల్లు కట్టియాలని ధర్నా చేస్తున్నాం. ఇవాళ ఇక్కడి నుండి కదిలేదే లేదు.
అరే ఇంటి స్థలం వచ్చిన వాళ్ళు ఇంటి అయ్యో ఏ లేదు, ఇంటి స్థలం మాకు ఇచ్చారు కానీ నెంబర్ చూపెట్టలేదని చెప్పు. పట్టా ఇచ్చారు కానీ మాకు ఇల్లు చూపెట్టలేదని చెప్పు. మాట్లాడరా. ఏ పట్టా చూపెట్టకుండా మాట్లాడు. మాట్లాడతా, కూర్చొని మాట్లాడు.
కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు నా తల్లిదండ్రి రెక్కల కష్టంతోనే బతుకుతున్నారు. ఆ రోజు ఏం జరిగిందంటే ఎంఆర్ఓ ఒక చెక్ లిస్ట్కి వచ్చిండు. మీకు ఎంతమంది అన్నదమ్ముళ్ళు, ఎంతమంది అక్క చెల్లెళ్ళు అంటే, మా అమ్మ నాన్న కష్టపడి సంపాదించుకుంది ఒక రెండు గుంటలండి, వాళ్ళు కొనుక్కున్నారు ఒక రెండు వేలు పెట్టి. అంటే ఆ రోజు వచ్చి ఎంఆర్ఓ గారు నీకు నేను ఇళ్ళ ప్లాట్ ఇస్తామ్మా అని చెక్ లిస్ట్ చేసి ఎంఆర్ఓ గారు సంతకం పెట్టి నీకు నేను డెబ్బై ఐదు గజాలు కేసీఆర్ ఇస్తుండు, నేను సంతకం పెడుతున్నాని ఎంఆర్ఓ గారు నాకు ఆ రోజు కాంతాల ఉపేందర్ రెడ్డి కొండబాల వెంకన్న గారు స్టేజీ మీద పిలిచి మా మిస్సెస్కి ఈ ఆ రోజు ఇచ్చారు ఫ్లాట్. ఇంతవరకు మొన్న కూడా మా బాబు నా ఫాదర్ ఇద్దరు చనిపోయారు పిల్లలు, అయినా కూడా రెక్కల కష్టం చేసుకొని బతుకుతున్నాం మేము. ఈ రోజుకి గవర్నమెంట్ ఎందుకు ఇట్లా మోసం చేస్తుంది? ఈ రోజు ఎందుకు ప్రభుత్వం మొన్న ఎంఆర్ఓ గారు ఫోన్ చేసి మీకు మేము ఇళ్ల ప్లాట్లు ఇస్తున్నాం, రేపు పొద్దున్నే మీకు నెంబర్లు వేస్తున్నాం ప్లాట్కి అని ఎందుకు చెప్పారు? మళ్ళీ గంటలోనే ఎందుకు ఆపారు? అసలు ఏం జరుగుతుంది ప్రభుత్వం? మన ఊరిది ఇది సమస్య, మన ఊరి సమస్య. మన ఊరిలో ఇళ్ల ప్లాట్లు పంచేది ఎవరు? ఎక్కడి నుంచి వస్తుంది ఆ ప్రభుత్వం? ఏం జరుగుతుంది ఇక్కడ? పేద ప్రజలకి చూసే కదా ఎంఆర్ఓ చెక్ లిస్ట్ చేసే కదా మీకు పేదోళ్ళనే కదా ఇచ్చింది ఇళ్ల ప్లాట్లు సంతకం పెట్టి సర్వే నెంబర్ వేసి ఎందుకు ఇచ్చిండు ప్రభుత్వం? ఎందుకు ఇచ్చింది మనకి? మనకి ఎకరాల భూములు లేవు. కష్టం పది కష్టం చేసుకుంటేనే మనకి ఇంట్లో వెళ్తుంది. ఈ రోజున కూడా మనకి ప్రభుత్వం ఎక్కడ ఏం జరుగుతుంది? పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు వెంటనే చెందాలి, ఈ రోజు వెంటనే చెందాలి.
ఓకే, లేడీస్ ఎవరు చెప్తారు? మీకు పట్టా వచ్చింది, స్థలం రాలేదని ఎవరా? అరే ఇంజంద్ర ఆ బుజ్జికి ఆ పట్టా ఇచ్చారు, స్థలం
ప్రియమైన ప్రజలారా, రెండు వేల ఇరవై మూడులో CPM పార్టీ అనేక పోరాటాల ఫలితం వల్ల తిరుమలపాలెం గ్రామంలో సెంటి భూమి లేని పేదలందరినీ కదిలించి ఆ రోజు CPM పార్టీ నాయకత్వంలో పోరాటం చేయడం జరిగింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆ రోజు కందాల ఉపేందర్ రెడ్డి గారు స్పందించి సెంటు భూమి లేని కూడా నూట ముప్పై మందిని ప్రభుత్వం సెలెక్ట్ చేయడం జరిగింది ఎంఆర్ఓ గారు అండర్లో. చేసిన తర్వాత కూడా ఆ నూట ముప్పై మందికి ప్లాట్లు ఇవ్వడం జరిగింది, ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి పొజిషన్ చూపెట్టలేదు. ఎన్నిసార్లు ఎంఆర్ఓ గారికి అధికారులు కలిసినా కానీ ప్రయోజనం లేదు ప్రయోజనం లేదు కాబట్టి మొన్న కూడా మంత్రి గారిని కలిసాము. మంత్రి గారు కలిసినప్పుడు కూడా ఆర్టీఓ గారిని ఎమ్మడే పిలిచి ఎమ్మటి ఇమ్మీడియట్లీ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి పట్టాలు ఇచ్చారు కాబట్టి స్థలం కూడా ఉంది కాబట్టి నెంబర్లు వేసి ఇవ్వని ఎంఆర్ఓ గారు చెప్పారు. ఎంఆర్ఓ గారు కూడా పట్టాలు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి కూడా ఫోన్ చేసి రేపు అందరూ అందుబాటులో ఉండండి, ఇంటికాడ ఉండమ్మా, మీకు పట్టాలు ఇచ్చి నెంబర్లు ఇస్తాం, అందులో మీరు పోయి బాగా చేసుకుని గుడిసెలు వేసుకోవాల పరిస్థితి ఉంది కాబట్టి అని ఎంఆర్ఓ గారు చెప్పారు. చెప్పిన తర్వాత ఇక్కడ కొంతమంది మాటిని ఎంఆర్ఓ గారు ఎమ్మటే పొద్దున్నే ఆ ప్రోగ్రాం కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఎప్పటికైనా వానాకాలం కాబట్టి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎంఆర్ఓ గారు ఎప్పటికైనా స్పందించాలా తక్షణమే. మంత్రి గారు కూడా చెప్పినా కానీ మంత్రి గారి మాట కూడా లెక్కలేని పరిస్థితులు ఇక్కడ అధికారులు చేస్తున్నారు కాబట్టి, అంటే ఒక రాష్ట్ర రెవెన్యూ మంత్రి గారు చెప్పినా కానీ ప్రజలకు దిక్కులేని పరిస్థితి ఉంది కాబట్టి ఎప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే వాళ్ళకి ఈ రోజు ఎమ్మటే మరి వాళ్ళకి అంటే మరి పొజిషన్ చూపెట్టాలని కోరుతా ఉన్నాం. అధికారులు అనుకుంటున్నారు ఒక వస్తారు వాళ్ళు కూర్చొని వెళ్ళిపోతారు, మేము హామీ ఇస్తే మళ్ళీ దీన్ని అమ్మటే పోస్ట్ పోన్ అనుకుంటారు. ఈ రోజు మరి ఎట్టి పరిస్థితులు ఇక్కడ నుంచి ఇమీడియట్ ఇక్కడ నుంచి వీళ్ళని తీసుకొని వెళ్ళి పొజిషన్ చూపెట్టే వరకు ఇక్కడ కూర్చుంటామని చెప్తాం. అవసరమైతే మా ప్రజల సమస్యల గురించి ఎప్పుడైనా సమస్య సమస్య ఎక్కడుంటే CPM పార్టీ అక్కడ ఉందనే సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎప్పటికైనా వాళ్ళు అధికారులు స్పందించాలా, వాళ్ళకి తగు న్యాయం చేయకపోతే ఈ సమస్యకి అంటే ఈ సమస్య ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు. ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ పట్టాలు వెంటనే, ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ వాసుల పట్టాలు వెంటనే, ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ వాసుల పట్టాలు వెంటనే, రావాలి ఆర్టీఓ గారు వెంటనే, రావాలి ఆర్టీఓ గారు వెంటనే, రావాలి ఆర్టీఓ గారు వెంటనే.
నేను MATTI.PRASAD BMP party Khammam జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. తిరుమలాయపాలెంలో డెబ్బై ఐదు గజాల ఇళ్ల ప్లాట్లు గత రెండు సంవత్సరాల కిందట బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఈ రోజు దాకా కూడా డెబ్బై ఐదు గజాల ప్లాట్లు ఇవ్వకపోవటం కాంగ్రెస్ పార్టీకి ఎంత చిత్తశుద్ధి ఉందనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎన్నోసార్లు కమ్యూనిస్టులు సిపిఎం కానీ ఇతర పక్షాల పార్టీలు కానీ వీళ్ళంతా ఎప్పటి నుంచో ఉద్యమం చేస్తుంటే అక్కడ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ గవర్నమెంట్ కొనిచ్చి అక్కడ పేద ప్రజలకు కావాలని చెప్పేసి అని అక్కడ ఉపయోగించుకోవాలి, పేద ప్రజలకు ఇల్లులు కట్టాలని చెప్పేసి అని అంటే కొంతమంది రాజకీయాల వాళ్ళ స్వార్థం కోసం ఆడ పార్కు కట్టడం కూడా జరిగింది. అది పోని ఇళ్ల ప్లాట్లు ఇస్తే డెబ్బై ఐదు గజాలు, ఆ డెబ్బై ఐదు గజాల ప్లాట్లలో కూడా పోవాలని చెప్పేసి అని ఇక్కడ ప్రజలు కోరుకుంటుంటే ఆ ఇచ్చిన పట్టాలకి నెంబర్లు చూపెట్టుకోకుండా రెండు సంవత్సరాలుగా వృధా చేస్తున్నారు. గవర్నమెంట్ భూమి కబ్జా చేస్తూ ఉంటుంటే ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ అధికారులు ఎవరైతే అక్కడ పోవటానికి కూడా వాళ్ళకి సొయ్యలేదు. కానీ ఇళ్ల ప్లాట్లు ఇచ్చి పట్టాలు ఇచ్చి నెంబర్లు చూపెట్టండి, మేము పోయి అక్కడ ఉంటామని చెప్పేసి అంటే అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తారు అనేది ఈ ప్రభుత్వానికి తెలియజేయాలి. అట్లానే కాకోకుండా తిరుమలాపాలెం డెవలప్మెంట్ కోసం చూసుకుంటే కొంతమంది నేను కొంతమంది ఫోన్తో మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఒక నాయకు నాయకుడు ఫోన్ చేసి ఆ నాయకుడు మీరు చెప్పట్లేదు, ఆ నాయకుడు ఏమన్నాడంటే తిరుమలాయపాలెంలో ఇప్పుడైతే ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయో వాళ్ళ పేరులో ఒకవేళ ఇల్లు పట్టా ఉంటే ఆ పట్టా క్యాన్సిల్ చేసి ఏరే వాళ్ళకి ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి అని ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ లీడర్ కొంతమంది చెప్తున్నారు. నేనేమంటానంటే నీ అయ్యే జాగిరి కాదురా బాయ్, అది ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. ఇచ్చిన పట్టా నువ్వెవడరా క్యాన్సిల్ చేయడానికి? కాబట్టి ఇచ్చిన పట్టాలని వాళ్ళకి ఇచ్చేటట్టుగా ఇచ్చిన పట్టాలు ఏ ఒక్క పట్టా క్యాన్సిల్ కాకోకుండా వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే డెబ్బై ఐదు గజాల ప్లాటు ఒక ఇల్లు వస్తే క్యాన్సిల్ చేయాలనుకుంటే పన్నెండు ఎకరాలు పది పది పన్నెండు ఎకరాలు పది ఎకరాలు కబ్జా చేసి మరి నువ్వు దర్జాగా దున్నుకున్నట్టంటే గవర్నమెంట్ నీ అబ్బా సొత్తారా అని చెప్పేసి అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే డెబ్బై ఐదు గజాల ప్లాట్ అనేది ఇల్లు అనేది వాళ్ళ కళ, వాళ్ళ కళ ఆ ఇల్లు కట్టుకోవాలి, మేము అందులో ఉండాలి, మా కుటుంబం అంతా మంచిగా ఉండాలని ఒక కళ. ఆ కళకి గవర్నమెంట్ సహకరించి ఇచ్చిన ప్లాట్ను కూడా కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు చూపెట్టట్లేదు. కావున మేము కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడున్న పాలేరు ఎమ్మెల్యే గారిని మేము మనవి చేస్తుంది ఏంటంటే డెబ్బై ఐదు గజాలు ఏదైతే ఇచ్చారో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పంచాలని చెప్పేసి అని మీరు పంచని పక్షంలో ఇంకా ఇది కమ్యూనిజం కమ్యూనిస్టులతో అన్నతో కలిసి మేము ఇంకా ముందుకెళ్తామని చెప్పేసి అని తెలియజేస్తున్నాను.
Thank you. చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు.
అన్నీ తీసుకున్నా.
ఇప్పుడు ఇప్పుడు కాదు, హలో, ఇప్పుడు కాదు,
ఒక్కసారి
చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు, చూపించాలి ఇంటి స్థలాలు. పట్టాలు పైకి లేపండి.
బతుకుతున్నారు. ప్రభుత్వం
చెట్టి భూములు కూడా చేయడం జరిగింది.
చూపించాలి ఇంటి స్థలాలు.
ఎంఆర్ఓ అండర్లో చేసిన తర్వాత కూడా నడుపు.
మాట్లాడతారా? ఎవరైనా మాట్లాడతారా? ఎవరన్నా మాట్లాడతారా అంటన్నా?
ఎవరన్నా మాట్లాడతారా? ఎవరన్నా పట్టా మాకు పట్టా ఇచ్చారు కానీ భూమి చూపించలేదని చెప్పలేరా? నువ్వు మాట్లాడరా. భూ పట్టా ఇచ్చారు కానీ మాకు ఇంకా స్థలం చూపెట్టాలి. ఒక మాట అనలేవరా? నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పి నాకు పట్టా ఇచ్చారు కానీ ప్లాట్ చూపెట్టలేదు.
నా పేరు మైబుబ్బి. ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున పట్టాలు ఇచ్చారు. ఇప్పటికీ రెండు సంవత్సరాలు. మొన్న రెండు నెలల క్రితం జ- ధర్నా చేసినాం. అయినా ప్లాట్ చూపిస్తా అని చూపిలేదు. మళ్ళీ ధర్నా చేస్తాను. ఇప్పుడు ప్లాట్ చూపించిన దాకా మేము ఈడ నుంచి కదలం. Thank you.
ఇంకెవరన్నా అంటారా? ఉన్నదే అనలేవరా? ఇంటికాడ ఉద్యమం లేపుతాం కదా. ఎవరన్నా చూపించాలి ఇంటి స్థలాలు.